మామిడి చెట్లకి కొమ్మలు ఎలా కత్తిరించడం అనేది ఈ వీడియో చెప్తున్నాను, ఓకేనా? Hi friends, welcome to back my channel Bommu Ane Nenu. ఇది మేము మామిడి చెట్టు కొమ్మలు కట్ చేయకుండా ముందనమాట. చూశారు కదా, చూడండి ఇక్కడ కొమ్మలు ఉండేటివన్నీ పొడుగుగా ఉన్నాయి చూడండి, కిందికి ఉన్నాయి చూడండి, చూశారు కదా, పొడుగుగా ఉండేటివన్నీ కట్ చేయాలన్నమాట, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఇక్కడ చెట్టు ముందు ఆకులు ఎండిపోతూ ఉంటాయి, అక్కడ ఎండిపోయినటువన్నీ కూడా కొమ్మలు కట్ చేయాలన్నమాట, ఓకేనా? నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటంటే, ఇక్కడ చెట్టు ముందు ఆకుల ముందు కొన్ని తెగులు ఉంటాయి, పురుగులు ఉంటాయి. ఆ పురుగులు పెట్టినటువంటి కూడా కొమ్మలు కూడా కట్ చేయాలన్నమాట, ఓకేనా? నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఏంటంటే, ఇక్కడ ఆరు నెలలు కానీ ఒక నాలుగు నెలలు కానీ ఒక సంవత్సరాన్ని పాత కొమ్మలు ఉంటాయి కదా, సో అవి కూడా కట్ చేయాలన్నమాట, ఓకేనా? నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ ఏంటంటే, ఇక్కడ కొమ్మలు కిందికి పొడుగు ఉంటాయి ఎక్కువ, అవును కదా, పొడుగు ఉండేటివన్నీ కూడా కొమ్మలు కట్ చేయాలన్నమాట. సో ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే, ఇక్కడ కొమ్మలు కట్ చేసేటప్పుడు ఆ కొమ్మకి మస్తలు రాకుండా మందు వాడతారన్నమాట. సో ఏం మందు వాడతారు అనేది మాకు తెలీదు, సో మనకు అనుకొని చెప్తారన్నమాట, ఓకేనా? ఏంటంటే ఇప్పుడు మనకు దెబ్బ తగిలి, ఇప్పుడు నేను కొట్టాను అనుకో చేతికి, చేతికి కొడితే దెబ్బ తగిలితే మనం ఏమైందంటే వాస్తవం మనం మందు వాడతాం కదా, సో దాన్ని కూడా అలాగే అన్నమాట. కట్ చేసిన తర్వాత దానికి మస్తలు రాకుండా మందు పూస్తారన్నమాట, ఓకేనా? సో ప్రతి ఒక్కరు ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you.